సో ఇప్పుడే ఏపీలో ఘోర అగ్ని ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే మీరు చూసుకోవచ్చు, టీడీపీ కార్యకర్తల అత్యుత్సాహంతో భారీ అగ్ని ప్రమాదం అయితే జరిగిందనమాట.
నేను కాల్చానంటే చూడు,
ఇది మనకి సో టీడీపీ ఎమ్మెల్యే నిమ్మల రామా నిమ్మల రామానాయుడు పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం ఆర్యాపేటలో నిర్వహించిన పాదయాత్రలో అపశృతి చోటు చేసుకుంది. కొబ్బరికాయల్ని నిల్వ ఉంచే కురిడి కొట్ల సమీపంలో పాదయాత్ర జరుగుతూ ఉండగా టీడీపీ కార్యకర్తలు అత్యుత్సాహంతో బాణసంచా కాల్చారు. కొబ్బరి కొట్ల నిర్వాహకులు తారాజువ్వలు వేయవద్దని వేడుకుంటున్నా కూడా టీడీపీ కార్యకర్త కార్యకర్తలు అయితే వినిపించుకోలేదు.
ఐదు వేలు వచ్చి ఆరు వేలు రెండు సార్లు వేసిందంటే
గాలిలోకి వదిలిన తారాజువ్వల వల్ల ఆర్యాపేటలోని కొడవలి కొడవటి వెంకటేశ్వరరావు అనే వ్యాపారికి చెందిన మూడు మూడంతస్తుల అంటే మూడంతస్తుల కొబ్బరి గోడౌన్ మంటల్లో అయితే చెలరేగాయి. ఆ మంటలు క్షణాల్లో ఉధృతమై గోడౌన్లో ఉన్న పది లక్షల కురిడి కొబ్బరికాయలు పూర్తిగా దగ్ధమయ్యాయి. వాటితో పాటు గోడౌన్ కూడా దగ్ధమైంది. దగ్ధమైన కొబ్బరికాయల విలువ సుమారు కోటి ఉంటుందని, దగ్ధమైన గోడౌన్ విలువ మరో కోటి ఉంటుందని రెవెన్యూ అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. ఈ ఘటనతో వ్యాపారి కుటుంబం దిక్కుతోచని స్థితిలో అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా మీరు చూసుకోవచ్చు, ఇంత దారుణ పరిస్థితులు అయితే నెలకొన్నాయి. సో ఏది ఏమైనా ప్రమాదం అయితే జరిగిపోయింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.